ఓం శ్రీమాత్రే నమః. మనం ఏ సంవత్సరంలో జన్మించాం అంటే వెంటనే సమాధానం చెప్పేస్తాం. అదే ఏ తెలుగు సంవత్సరంలో పుట్టారు అంటే క్వశ్చన్ మార్క్. మీరు ఏ తెలుగు సంవత్సరంలో పుట్టారో ఈ వీడియోలో చూసుకోండి. తెలుగు సంవత్సరముల పేర్లు, వాటి అర్థములు. ఒకటి ప్రభవ. ప్రభవ యజ్ఞాలు అధికంగా జరుగుతాయి. రెండు విభవ. విభవ సుఖంగా జీవిస్తారు. మూడు శుక్ల. శుక్ల సమృద్ధిగా పంటలు పండాలని కోరుకుంటారు. నాలుగు ప్రమోదూత. ప్రమోదూత అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. ఐదు ప్రజోత్పత్తి. ప్రజోత్పత్తి అన్నింటిలోనూ అభివృద్ధి ఉంటుంది. ఆరు అంగీరస భోగాలు కలుగుతాయి. ఏడు శ్రీముఖ వనరులు సమృద్ధిగా ఉంటాయి. ఎనిమిది భావ ఉన్నత భావాలు కలిగి ఉంటారు. తొమ్మిది యువ వర్షాలు కురిపించి పంటలు సమృద్ధిగా చేతికి అందుతాయి. పది దాత అనారోగ్య బాధలు తగ్గుతాయి. పదకొండు ఈశ్వర క్షేమం ఆరోగ్యాన్ని సూచిస్తుంది. పన్నెండు బహుధాన్య దేశం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని సూచిస్తుంది. పదమూడు ప్రమాది వర్షాలు మధ్యస్థంగా ఉంటాయి. పద్నాలుగు విక్రమ పంటలు బాగా పండి రైతన్నలు సంతోషిస్తారు, విజయాలు సాధిస్తారు. పదిహేను వృష వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. పదహారు చిత్రభాను అద్భుతమైన ఫలితాలు పొందుతారు. పదిహేడు స్వభాను క్షేమము ఆరోగ్యం. పద్దెనిమిది తారణ మేఘాలు సరైన సమయంలో వర్షించి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి. పంతొమ్మిది పార్థివ ఐశ్వర్యం సంపద పెరుగుతాయి. ఇరవై వయ అతివృష్టి అనవసర ఖర్చులు. ఇరవై ఒకటి సర్వజిత్తు సంతోషకరంగా చాలా వర్షాలు కురుస్తాయి. ఇరవై రెండు సర్వదారి సుభిక్షంగా ఉంటారు. ఇరవై మూడు విరోధి వర్షాలు లేకుండా ఇబ్బందులు పడే సమయం. ఇరవై నాలుగు వికృతి ఈ సమయం భయంకరంగా ఉంటుంది. ఇరవై ఐదు కర పరిస్థితులు సాధారణంగా ఉంటాయి. ఇరవై ఆరు నందన ప్రజలకు ఆనందం కలుగుతుంది. ఇరవై ఏడు విజయ శత్రువులను జయిస్తారు. ఇరవై ఎనిమిది జయ లాభాలు విజయం సాధిస్తారు. ఇరవై తొమ్మిది మన్మథ జ్వరాది బాధలు తొలగిపోతాయి. ముప్పై దుర్ముఖి ఇబ్బందులు ఉన్నా క్షేమంగానే ఉంటారు. ముప్పై ఒకటి హేవలంబి ప్రజలు సంతోషంగా ఉంటారు. ముప్పై రెండు విలంబి సుభిక్షంగా ఉంటారు. వికారి ఇది అనారోగ్యాన్ని కలిగిస్తుంది, శత్రువులకు చాలా కోపం తీసుకొస్తుంది. ముప్పై నాలుగు సార్వరి పంటలు దిగుబడి తక్కువగా ఉంటుంది. ముప్పై ఐదు ప్లవ నీరు సమృద్ధిగా ఉంటుంది. ముప్పై ఆరు శుభకృతు శుభాలు కలిగిస్తుంది. ముప్పై ఏడు శోభకృతు లాభాలు ఇస్తుంది. ముప్పై ఎనిమిది క్రోధి కోపం కలిగిస్తుంది. ముప్పై తొమ్మిది విశ్వావసు ధనం సమృద్ధిగా ఉంటుంది. నలభై పరాభవ ప్రజలు పరాభవాలకు గురవుతారు. నలభై ఒకటి ప్లవంగ నీరు సమృద్ధిగా ఉంటుంది. నలభై రెండు కీలక పంటలు బాగా పండుతాయి. నలభై మూడు సౌమ్య శుభ ఫలితాలు అధికం. నలభై నాలుగు సాధారణ సాధారణ పరిస్థితులు ఉంటాయి.
నలభై ఐదు విరోధికృతు, ప్రజల్లో విరోధం ఏర్పడుతుంది. నలభై ఆరు పరీదావి, ప్రజల్లో భయం ఎక్కువగా ఉంటుంది. నలభై ఏడు ప్రమాదీచ, ప్రమాదాలు ఎక్కువ. నలభై ఎనిమిది ఆనంద, ఆనందంగా ఉంటారు. నలభై తొమ్మిది రాక్షస, కఠిన హృదయం కలిగి ఉంటారు. యాభై నల, పంటలు బాగా పండుతాయి. యాభై ఒకటి పింగళ, సామాన్య ఫలితాలు కలుగుతాయి. యాభై రెండు కాలయుక్తి, కాలానికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. యాభై మూడు సిద్ధార్థి, కార్యసిద్ధి. యాభై నాలుగు రౌద్రి, ప్రజలకు చిన్నపాటి బాధలు ఉంటాయి. యాభై ఐదు దుర్మతి, వర్షాలు సామాన్యంగా ఉంటాయి. యాభై ఆరు దుందుబి,
క్షేమం ధ్యానం.
యాభై ఏడు రుద్రోద్గారి, ప్రమాదాలు ఎక్కువ. యాభై ఎనిమిది రక్తాక్షి, అశుభాలు కలుగుతాయి. యాభై తొమ్మిది క్రోధన, విజయాలు సిద్ధిస్తాయి. అరవై అక్షయ, తరగని సంపద. ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. ఓం శ్రీమాత్రే నమః.